సంగారెడ్డి జిల్లా చౌటుకూరు మండలం సుల్తాన్పూర్లోని జేఎన్టీయూ కళాశాలలో లక్షలు విలువ చేసే సోలార్ కేబుల్ తీగలను దొంగలు చోరీ చేశారు. వాటిలో ఉండే రాగి తీగను విక్రయిస్తూ డబ్బు సంపాదిస్తున్నారు. మెదక్ జిల్లా మనోహరాబాద్లో నివాసముంటున్న కర్ణాటక వాసి ఇద్దరు హైదరాబాదు వాసులతో పరిచయం పెంచుకొని వైర్ల దొంగతనాలకు పాల్పడుతున్నాడు. పగలంతా రెక్కీ చేసి రాత్రి సమయంలో తీగలను చోరీ చేస్తున్నారు. సుల్తాన్పూర్ జేఎన్టీయూ కళాశాలలో పెద్ద ఎత్తున సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేసి కళాశాలకు విద్యుత్తుని అందిస్తున్నారు. అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన కళాశాల ప్రాంగణంలోని సోలార్ వైర్లు కాలేజీ ప్రహారీ గోడ వెనుక చిందరవందరగా పడి ఉన్నాయని అసిస్టెంట్ ఇంజనీర్ మహమ్మద్ దృష్టికి వచ్చింది. టెక్నీషియన్స్, లైన్మెన్లు వెళ్లి సోలార్ ప్లాంటును పరిశీలించగా పది లైన్లకు సంబంధించి ఒక్కొక్క లైన్లో మూడు వేల మీటర్ల పొడవు, డెబ్బై స్క్వేర్ మీటర్ గల సింగిల్ కోర్ డీసీ రాగి కేబుల్స్ చోరీ అయినట్లు గుర్తించారు. వాటి విలువ సుమారు మూడు లక్షల తొంభై వేలు ఉంటుందని గుర్తించారు. వెంటనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కళాశాల ఆవరణంతో పాటు దానికి అనుసంధానమైన రోడ్ల వెంట ఉన్న సీసీ కెమెరాల ఫుటేజీ ఆధారంగా పోలీసులు విచారణ చేపట్టారు. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం కాళ్ళకలకు చెందిన తుక్కు వ్యాపారి మొగులప్ప, హైదరాబాద్ బోలక్పూర్కు చెందిన అబ్దుల్ ముత్తలీబ్, మహమ్మద్ నూరుద్దీన్ ఈ తీగలను చోరీ చేసి కారులో పరారవుతున్న దృశ్యాలను పోలీసులు గుర్తించారు. నిందితులను అదుపులోకి తీసుకున్నారు.
ఆ రూట్లో మనం సీసీ కెమెరాలు వెరిఫై చేసినప్పుడు మనకు ఆ జేఎన్టీయూ నియర్ బై ఉన్న ఒక ఇంటి దగ్గర ఉన్న కెమెరాలో ఒక ఆటో, ట్రాలీ ఆటో పాస్ అవుతున్న దృశ్యాలు మనం అందులో ఐడెంటిఫై చేసినాము. దాన్ని మూమెంటు టువర్డ్స్ టోల్గేట్ దిక్కు మనము వెరిఫై చేసినప్పుడు అక్కడ కూడా ఆనాడు రాత్రి అంటే thirty first oblique first November date morning early hours three ten అట్లా ఒక A P twenty nine T C zero nine zero three అనే ఒక ఆటో, ట్రాలీ ఆటో పాస్ అయినది మనం ఐడెంటిఫై చేసినాము. ఆ ఆటో రిజిస్ట్రేషన్ నెంబర్ ప్రకారంగా ఉన్న అడ్రస్ మనం వెరిఫై చేస్తే అది ఒక ముతాలిబ్ అనే ఒక వ్యక్తి స్క్రాప్ బిజినెస్ చేస్తాడు. ఇతను హైదరాబాద్ ముషీరాబాద్కు సంబంధించిన వ్యక్తిగా మనం గుర్తించినాము. ఈ యొక్క అడ్రస్లో మనం వెరిఫై చేసి ఆ యొక్క ముతాలిబ్ మరియు అతను ఏదైతే ఇతని ఆటో ఒక మోహన్ అలియాస్ ముగులప్ప అనే వ్యక్తికి అఫెన్స్ చేయడానికి ఆటోని కిరాయికి ఇచ్చినాడు. ఇతను కూడా స్క్రాప్ బిజినెస్ చేస్తాడు. ఈ వీళ్ళ మధ్యన మధ్యన గత త్రీ ఇయర్స్ నుంచి ఒక ఈ స్క్రాప్ బిజినెస్ సంబంధించిన పరిచయం ఉన్నది. ఆ పరిచయం మీదకెళ్ళే ఇతను ఆటో కిరాయికి తీసుకొని ఒక గోపాల్ అనే ఒక మధ్యప్రదేశ్ సంబంధించిన ఒక వ్యక్తిని, అతనితో పాటు ఇంకొక నలుగురిని పిలిపించుకొని ఈ యొక్క అఫెన్స్ చేయడం జరిగింది.
నిందితులు పెద్ద మొత్తంలో వైర్లను దొంగలించి అందులో రాగి తీగను విక్రయించినట్లు పోలీసులు నిర్ధారించారు. వైర్లు విక్రయించగా వచ్చిన మూడు లక్షల యాభై వేల రూపాయలను నిందితుల నుంచి సీజ్ చేశారు. దీంతో పాటు సెల్ఫోన్లు, రెండు వాహనాలు స్వాధీనం చేసుకున్నారు.
ఈ కేసులో అక్యూజ్డ్ పర్సన్స్ కూడా అందరూ కూడా స్క్రాప్ బిజినెస్ చేస్తారు. వీళ్ళు చేసే స్క్రాప్ బిజినెస్ తోటి వీళ్ళ యొక్క మినిమం నీడ్స్ రీచ్ కాలేక దొంగతనాల బాట పట్టి ఈ యొక్క బిజినెస్ చేయడం ప్రారంభించినారు. రిజిస్ట్రేషన్ నెంబర్ ఉన్న ఆటో ప్లస్ దానికి లింక్ ఉన్న సెల్ ఫోన్ ఆధారంగా మనం సిగ్నల్ మీదకి వెళ్ళి వాళ్ళని లొకేట్ చేసి ఈ యొక్క త్రీ పర్సన్స్ని మనము కస్టడీలోకి తీసుకుని ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళ యొక్క ఈ యొక్క నేరాన్ని చేసినట్టుగా ఒప్పుకున్నారు. ఈ నేరంకు సంబంధించి మనం ఒక ఆటోని సీజ్ చేసినాము. దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కట్టర్ కానీ, కటింగ్ ప్లేయర్, ఎక్సా బ్లేడ్, ఇట్లా వాళ్ళ సెల్ ఫోన్స్ ఇవన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది.
పోలీసులు అరెస్టు చేసిన ముగ్గురు నిందితులు మధ్యప్రదేశ్కు చెందిన గోపాల్ అనే వ్యక్తితో పాటు మరో నలుగురితో కలిసి ముఠాగా ఏర్పడి దొంగతనం చేసినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది.